నమస్తే, ట్రూ నైన్ న్యూస్ కి స్వాగతం. నా పేరు యశ్వంత్.
హద్దులు మీరుతున్న భూ కబ్జాదారులు ప్రశ్నించిన నేరానికి కంచ రాళ్లు ధ్వంసం. కోనేటి వినోద్ రైతు ఆవేదన. అనంతసాగరం మండలం పలు గ్రామాల్లో భూ కబ్జాదారులు హద్దు అదుపు లేకుండా పోతుందని ప్రజల్లో గుసగుసలాడుతున్నాయి. ఒకపక్క రెవెన్యూ అధికారులు సూచక బోర్డులు పెట్టిన భూ కబ్జాదారులకు హద్దులు మీరి ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ జెసిపి సాయంతో ముళ్ల చెట్లు తొలగించి సాగు చేస్తున్న వైనం వివరాల్లోకెళ్లితే అనంతసాగరం మండలం కామిరెడ్డిపాడు గ్రామంలో సుమారు పది సంవత్సరాల కిందట కోనేటి శ్రావణి కోనేటి వినోద్ డెబ్బై రెండు సర్వే నెంబర్లు ఆరు పాయింట్ తొమ్మిది ఒకటి సెంట్లు భూమిని కొనుగోలు కంచె వేసుకుని చేసి సాగు చేసుకుంటున్నాడు. ఆయన పొలం పక్కనే ఆనుకుని ప్రభుత్వ భూమి శ్మశానం గత యాభై సంవత్సరాల నుంచి గ్రామస్తులు శ్మశానంగా ఉపయోగించుకుంటున్నారు. కాని అదే గ్రామానికి చెందిన కొంతమంది పట్టపగలు మూడు రోజుల పాటు జెసిబి సాయంతో శ్మశానాన్ని వంక పోరంబోకుని మూళ్ల పొదలు తొలగించారు. ఈ విషయం తెలుసుకున్న పక్క పొలం రైతు కోనేటి వినోద్ వీఆర్వోకి సంప్రదించగా ఆయన చేసుకునిలే, నీకు నష్టమేమి, నీ పొలం పక్కన క్లియర్గా ఉంటుంది కదా అని దీటుగా సమాధానం చెప్పారు. ఈ విషయం వీఆర్ఓ చెప్పినందుకు అదే గ్రామానికి చెందిన కొంతమంది కోనేటి వినోద్ పొలంలో కంచె చేను ధ్వంసం చేశారు. ఈ విషయంపై స్థానిక తహసీల్దార్ని జయవర్ధన్ని నాకు న్యాయం చేయమని ఆయన దృష్టికి తీసుకెళ్లారు. నేను ఈ మండలానికి కొత్తగా వచ్చాను, పొలంలోకి పోయి విచారణ చేసి మీకు న్యాయం చేస్తామని ఆయన అన్నారు. ఏది ఏమైనా ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసినందుకు వాళ్లపైన చర్యలు తీసుకోవాలని ఆయన ఆవేదన వ్యక్తపరుస్తున్నారు.
కాలువని గండి కొట్టి మా చేలోకి నీళ్లు రానియకుండా గండి కొట్టి పూర్తి చేసి ఎంతలా గండి కొట్టున్నారు చూడండి. ఈ గండికి మేము నీళ్లు ఎట్ట రావాలి, మా పైకి పారదల. ఫెన్సింగ్ చేసిన స్థలాన్ని నిన్న మొత్తం నలభై ఎనిమిది రాళ్ళు ఫెన్సింగ్ వేస్తే కంకర, బ్లూ మెటల్, ఇసుక వేసి వేపిస్తే మూడు రోజులు యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని నేను ఇంటిమేట్ చేశానని నెపంతో వాళ్ళ అనుమానంతో ఫెన్సింగ్ మొత్తం కూలదీసేసారు. ప్రభుత్వం గల స్థలాన్ని, వంక పక్కన ఉన్న స్థలాన్ని కబ్జా చేస్తున్నారని ఫలాని రెవెన్యూ ఆఫీసర్కి, అనంతసాగరం మండలం ఎంఆర్ఓ గారికి ఇంటిమేట్ చేశానని చెప్పి నెపంతో మొత్తాన్ని కూలదోసారు ఫెన్సింగ్ అంతా. ఇప్పుడు ప్రభుత్వ స్థలము వంక గల స్థలాన్ని ఎంత ఆక్యుపై చేసి జేసీబీ చేయటం మూడు రోజుల నుంచి జంగిల్ చేపిస్తున్నారు. దీన్ని తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇది కంప్లైంట్ ఎస్ఐ గారికి కూడా అందజేశాము. అలాంటి రెవెన్యూ గారు ఎంఆర్ఓ గారికి, తహసీల్దార్ గారికి కూడా ఇంటిమేట్ చేశాము. ఇది విఆర్ఓ గారికి కూడా ఇంటిమేట్ చేస్తే అతను ఏ ఎటువంటి ఇంటికి రాకుండా, అతని ఫోన్ కూడా సంప్రదించకుండా, వాళ్ళకి ఎటువంటి ఈడ స్పాట్లోకి వచ్చి చూడకుండా అతను గమ్ముగా ఉండిపోయినాడు. అతను ఏమన్నా వాళ్ళ దగ్గర ఏమన్నా డబ్బులు తీసుకొని ఏమన్నా ఉన్నాడో ఏమో, అదే ఉన్నట్టుంది. దీనికి రెండు దగ్గర దగ్గర మూడున్నర ఎకరా పొలం దాకా గవర్నమెంట్ శివాయి ఉంది. ఇది వంక పారంబోకు స్థలం ఉంది. ఇక్కడ పారుదల, నీటి పారుదల గల వంక ఇది. ప్రభుత్వం గారు దానికి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. తహసీల్దార్ గారు దీన్ని గుర్తించి ఈ వంక గల ప్లేస్ని తగిన ఫ్లెక్స్ కానీ ఒక ఇనుప బోర్డు ఒకటి ఈ పెట్టవలసిందిగా కోరుతున్నాము.